అందరికీ నమస్కారం, జై హింద్, జై భారత్. తెలంగాణలో మూడు విడతల్లో congress పంచాయతీ ఎలక్షన్లో మూడు విడతల్లో ఒక పైచేయి సాధించింది. అందుకే ఇక్కడ మనకు congress తీన్మార్ అని ఇచ్చారు. పంచాయతీ ఎన్నికల్లో మూడు విడతల మూడు విడతల్లోనూ పైచేయి, మొత్తంగా యాభై ఆరు శాతం సర్పంచి స్థానాలు కైవసం చేసుకుంది. ముప్పై జిల్లాల లోపల ఆధిక్యం వచ్చింది. రెండో స్థానంలో భారాస ఉంది. భాజపాకి ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది సీట్లు ఉన్నాయి. తుది విడతలో ఎనభై ఐదు పాయింట్ డెబ్బై ఏడు శాతం పోలింగ్ జరిగింది. మూడు విడతలు కలిపి ఎనభై ఐదు పాయింట్ మూడు శాతం ఎనభై ఐదు పాయింట్ మూడు శాతం వచ్చేసింది. ఇక్కడ congress ఫస్ట్ congress ఉంది, నెక్స్ట్ బీఆర్ఎస్, థర్డ్ ఇతరులు ఉన్నారు, ఇతరులు ఇండిపెండెంట్గా సెలెక్ట్ అయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. తర్వాత లాస్ట్ bjp ఉంది ఇక్కడ. అయితే కా బీఆర్ఎస్ గట్టి పోటీ ఇచ్చిందని చెప్పవచ్చు congress కి. జనరల్గా రూలింగ్ పార్టీకి ఫేవర్గా ఉంటుంది ఈ పంచాయతీ ఎలక్షన్స్ ఎప్పుడైనా సరే. congress ఏడు వేల పది, బీఆర్ఎస్ మూడు వేల ఐదు వందల రెండు, ఇతరులేమో పదిహేను వందల ఐదు, bjp కి వచ్చేసి ఆరు వందల ఎనభై ఎనిమిది. టోటల్గా మనకి ఇవి పన్నెండు వేల ఏడు వందల ఐదు పన్నెండు వేల ఏడు వందల ఐదు మొత్తం కలిపి వచ్చినట్లు అనమాట. అయితే congress కి యాభై ఆరు శాతం స్థానాలు వచ్చినాయి. ముప్పై జిల్లాల లోపల ఆధిక్యం సంపాదించింది congress. ఇక్కడ ఇంకొకటి చౌటుప్పల్ మండల్లో ఈ elections చూడండి, కొన్ని గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో అయితే చాలా అబ్నార్మల్గా జరిగింది. చౌటుప్పల్ మండల్లో ఒక ఓటర్కి ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు వచ్చినాయి. అంటే రెండు, ఇప్పుడు ఇద్దరు సర్పంచ్ నిలబడితే వీళ్ళ నుండి డబ్బులు, ఒకరు ఇరవై వేలు పెడితే ఇంకొకరు పదివేలు ఇవ్వడం, ఒకరు పదివేలు ఇస్తే ఇంకొకరు ఇరవై వేలు ఇవ్వడం, అలా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు వరకు వచ్చింది ఫ్రమ్ బోత్ సైడ్స్ అనమాట, ఇద్దరు వైపుల నుండి. అది ఇది మంచిదా అంటే ఇది మంచిది కాదు. రా ప్రజా రాజకీయం లోపల ఇది మంచిది కాదు. ఎందుకు మంచిది కాదు అని అంటే కొన్ని లక్షలు ఖర్చు చేసి ఎలక్షన్ డబ్బులు ప్రజలకు పంచినప్పుడు వాళ్ళు ఇప్పుడు ఆ సర్పంచి సెలెక్ట్ అయిన సర్పంచి నెక్స్ట్ ఆ డబ్బులన్నీ ఎలా తీసుకోవాలని అనుకుంటారు కదా. ఇదైతే మంచిది కాదు. ఎందుకు అని అంటే ఆ డబ్బులన్నీ మళ్ళీ ఇప్పుడు మనకు కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి కొన్ని నిధులు వస్తాయి సర్పంచ్కి. అప్పుడు వచ్చినప్పుడు సర్పంచ్ ఆనెస్ట్గా ఊరికి మంచి చేయాలని ఎందుకు అనుకుంటాడు? ఆల్రెడీ ఈ ప్రజల కోసం నేను ముప్పై లక్షలు ఖర్చు చేసిన, ఇరవై లక్షలు ఖర్చు చేసిన, నా ప్లాట్ అమ్మినా, నా గోల్డ్ పెట్టినా, ఇంత రిస్క్ చేసి అమ్మినా కదా అని చెప్పేసి ఆ నిధులని ఖచ్చితంగా గ్యాంబ్లింగ్ జరిగే అవకాశాలు ఉంటాయి. ఇదైతే మంచిది కాదు. అప్పుడు ప్రజలకు కూడా రైట్ ఉండదు. ఈ రోడ్ ఎందుకు మంచి చేపిస్తలేవు, ఇక్కడ డ్రైనేజ్ మోర్ ఎందుకు క్లీన్ చేపిస్తలేవు సర్పంచ్ అని అడిగితే అడిగే రైట్ కూడా ఉండదు. ఎందుకంటే పైసలు తీసుకున్నావు కదా పదివేలు ఇరవై వేలు అనే థాట్లో ఉంటారు వాళ్ళు. డెవలప్మెంట్ అనేది సరిగ్గా జరగదు. ఆ మనీని తిరిగి పొందడానికి ట్రై చేస్తారు. అయితే కొందరు ఏమంటున్నారంటే మేము అడగనే లేదు, అసలు అడగనే లేదు, వాళ్ళే మీద మీద పడి ఇచ్చి కాళ్ళకు దండాలు పెట్టి మేము ఇవ్వను అంటారంటే ఇక్కడ డబ్బల్లో వేసి పోయినారు కదా అంటారంటే ఓకే. అయితే ఇప్పుడు ఏం చేయాలి ప్రజలు? ఖచ్చితంగా డెవలప్మెంట్ కోసం పోరాడండి. ఇది మంచి చేయలేదంటే ఊరు ప్రజలంతా ఏకమై ఆ సర్పంచ్ని స్ట్రాంగ్గా మంచి డెవలప్మెంట్ పనులన్నీ చేపించుకున్నారు అనుకోండి, ప్రజలు మారితే ఖచ్చితంగా నెక్స్ట్ టైం వచ్చే ఎలక్షన్ లోపల అందరు భయపడతారనమాట. అమ్మ వీళ్ళకి డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా వీళ్ళైతే డెవలప్మెంట్ కోసం మమ్మల్ని గట్టిగా అడిగేటట్లున్నారు అని చెప్పేసి అప్పుడు నిజాయితీగా వాళ్ళు నిజాయితీ ఉంటారు, మీరు నిజాయితీ చేస్తే ఊరంతా డెవలప్ అవుతుందని అనుకుంటున్నారు. సో ఇలా మన ఛానల్ లోపల ఇటువంటి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. జస్ట్ ఫైవ్ మినిట్స్ లోపల ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ షేర్ చాలా హెల్ప్ అవుతుంది ఈ వీడియోకి. అందరికీ నమస్కారం. వచ్చే వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం.